ఇన్విట్రో ఫలదీకరణ ద్వారా చేయబడిన పిండ మార్పిడి విధానంతో మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలోని రైతు శ్రీనివాసరెడ్డి ఇంట్లో ముర్రాజాతి దూడ జన్మించింది. ఈ సందర్భంగా రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ గంగపట్నంలోని దూడను పరిశీలించారు. అనంతరం విజయ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాడి రైతులకు విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తుందన్నారు. పిండ మార్పిడి విధానానికి ప్రత్యేక ఎంబ్రో ట్రాన్స్ఫర్ లేబుల్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు. ఈ లేబుల్ ద్వారా మంచి జాతి గల ఆవులను గేదెల సెక్స్ స్టార్టెడ్ సెవెన్ పిండ మార్పిడి విధానం ద్వారా మేలుజాతి గేదెలను ఆవులను పుట్టించడం జరుగుతుందని చెప్పారు. విజయ్ కుమార్ ను స్థానిక రైతులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో veterinary deputy director doctor Somaiah, పశుసంవర్ధక శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈ పిండ మార్పిడి విధానానికి ప్రత్యేక ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబుల్ని ఏర్పాటు చేయటం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఒకటి తిరుపతి తిరుమల దేవస్థానం, రెండోది గుంటూరు లాం ఫాము, మూడోది చింతలదేవి ఫాము. వీటికి నిధులు కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు రూపాయల నిధులు కూడా మంజూరు చేసి ఈ ల్యాబుల ద్వారా, ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబుల ద్వారా మంచి జాతి గల ఆవులనైతేనేమి, గేదెలనైతేనేమి రైతులకి అందించాలనే లక్ష్యంతో ఈ ల్యాబులను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కృత్రిమ గర్భధారణ ఈ పిండ మార్పిడి విధానంలో ఇంచుమించు నూట యాభై పిండాల్ని తయారు చేయటం జరిగింది. వాటిలో యాభై రెండు కూడా సూడు కట్టడం జరిగింది. వాటిల్లో భాగంగా చింతలదేవి ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబ్ ద్వారా ఈ గంగపట్నం గ్రామంలో మొట్టమొదటిగా శ్రీనివాసరెడ్డి గారి గేదెకి మార్చిలో పెట్టడం జరిగింది. అది సూడై మొన్ననే జన్మించటం జరిగింది. మంచి జాతి గల గేదె రావాలంటే నాటు పశువుల్లో ఇంచుమించు ఐదారు సంవత్సరాలు పడుతుంది. అలాంటిది కాకుండా పది మాసాల్లోనే మంచి మేలు జాతి ముర్రా జాతి దూడ పుట్టడం జరిగింది. ఇది ఇంచుమించు ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయలు విలువ చేసేది. తిరుమల దేవస్థానం అయితే రైతులతో ఒప్పందం తీసుకొని చేసుకొని ఈ పిండ మార్పిడి విధానం ద్వారా దూడను పుట్టిస్తే అగ్రిమెంట్ చేసుకొని ఈ పిండ మార్పిడి విధానాన్ని ప్రవేశపెడుతున్నారు. మనమైతే లాం ఫామ్ అయితేనేమి, చింతలదేవి ఫామ్లు అయితేనేమి మేమైతే రైతులకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఇంచుమించు ఈరోజు పుట్టిన దూడ ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే మంచి జాతి గల దూడ అందించటం జరిగింది. దాన్ని శ్రీనివాసరెడ్డి గారు ఆయన పశువులు పెట్టించుకోవటం, ఆయన కూడా రైతుల్లో మంచి చేయాలనేది, వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఇవ్వాలనేది లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నారు. రైతులకి ముఖ్యంగా ఈ పిండ మార్పిడి విధానం ఏ గేదెకైతే పెట్టారో వాళ్ళకి ఫీడ్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా మినరల్ మిక్చరు, ఇంకా మందులు కూడా ఇవ్వటం జరిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ఇంచుమించు మూడు ఫాముల్లో ఈ పిండ మార్పిడి విధానం ద్వారా మంచి మేలు జాతి ఆవులు, తెలుగు గేదెలు వచ్చేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.